Welcome to Bird Media. నేను మీ Laggani Srinivas. మనము ఇంతకుముందు కూడా మన bird ఛానల్ ద్వారా ప్రభుత్వంలో అవినీతి ఏ విధంగా జరుగుతుంది అనే అంశం మీద ఒక వీడియో చేశాము. దానికి మరి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. మరి ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ప్రభుత్వ అధికారుల యొక్క పాత్ర ఏంటి, ఎందుకు జరుగుతుంది అవినీతి, మరి ఈ అవినీతిని ఎట్లా ఆపాలి అనే అంశాల మీద ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది ఇప్పుడు మీడియాలో. మనం నిన్న చూసాము, ఒక ఏడీఈ స్థాయి అధికారి, అతను సిసిఎల్ఏలో పనిచేస్తున్నాడు. అంటే ల్యాండ్స్ రిలేటెడ్ అనమాట. ఆ డిపార్ట్మెంట్లో అతనికి మరి కొన్ని వందల కోట్ల ఆస్తి సమకూర్చుకున్నట్టు, ఆదాయానికి మించి అక్రమార్జన జరిగినట్టు మనం పత్రికల్లో చదివాము. మరి ప్రతిరోజు కూడా ఇలాంటి అవినీతి అధికారుల్ని ఏసీబీ పట్టుకుంటుంది. అయినప్పటికీ కూడా సమాజంలో మార్పు రావట్లేదు. మరి ఎందుకు అంటే దీనికి మూలాలు ఎక్కడున్నాయి? మనకి ముఖ్యంగా మన వ్యవస్థలో ఒక స్ట్రింజెంట్ లా సిస్టమ్ అనేది లేదు. అంటే అవినీతి అధికారులకు దొరికినప్పటికి కూడా, వాళ్ళు సస్పెండ్ అయినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు బ్యాక్ రూట్లో ఎవరో ఒక పొలిటీషియన్ని పట్టుకొని వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి నెక్సెస్ని, తర్వాత వారు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బుని ఎరగా చూపి మళ్ళీ అదే పదవిలోకి వస్తున్నారు. మరి దీనికి అంతం ఎప్పుడు, అంటే దీనికి ఎండ్ ఎప్పుడు? మరి ఇలాంటివి సమాజానికి నిజంగా శ్రేయస్కరమా అంటే ఇది ఏమాత్రం కూడా మన భారతదేశ ప్రగతికి ఇది ఒక పెద్ద అడ్డంకిగానే కనబడుతుంది. ముఖ్యంగా సమాజంలో ఈ అవినీతి అధికారుల్ని మనము నిలదీసి వాళ్ళని నిలబెట్టినంత కాలం కూడా దీని మీద మరి మార్పు అనేది రానట్టే కనబడుతుంది. మరి దీనికి ఎవరి నుంచి యాక్చువల్గా మార్పు రావాలంటే ముఖ్యంగా ప్రజల్లో కూడా మార్పు రావాలి. అంటే ఎలా అంటే ప్రజలు కూడా ఇట్లా ఈ అవినీతి చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సమాజంలో ఒక దోషిగానే చూడాలి మనం. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే సమాజంలో వాడు ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించి సక్సెస్ అయితే డబ్బు సంపాదించడం అనేది ప్రాతిపదికగా ఒక కోణంగా కొలమానంగా సక్సెస్కి చూస్తున్నారు. మరి అది మార్పు రావాలి. ఆ మార్పు రానంత కాలం కూడా మనం ఇలాంటివి చూస్తూనే ఉంటాము. రానున్న కాలంలో మన యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, తర్వాత భారతదేశం ప్రగతి చెందాలన్నా కానీ corruption అనేది ఒక పెద్ద ఇష్యూగా కనబడుతుంది. corruption అనే పెనుభూతం ముఖ్యంగా పాలిటిక్స్లోనే కాదు, ఈవెన్ ఇన్ బ్యూరోక్రసీలో కూడా దానికి ట్రాన్స్పరెన్సీ రావాలి. అంటే మరి ఎట్లా, అది ఎలా అవుతుందంటే ఫస్ట్ ప్రజల్లో మార్పు రావాలి. ఎందుకంటే ప్రజలు కూడా షార్ట్ కట్స్కి వెళ్ళి, ఇప్పుడు ప్రజలు వెళ్ళి ఈ అవినీతి అధికారులకు లంచం ఇవ్వకపోతే వాళ్ళు కూడా లంచం తీసుకోరు కదా. అంటే వాళ్ళు సెల్ఫ్ ఆస్పిరేషన్స్ కోసము ప్రయత్నించి ఈ అవినీతి అధికారులను ప్రోత్సహించి వాళ్ళ పనులు చేయించుకుంటారు. మరి అక్కడే ఉంది మూలం, దాన్ని అది మారాలి.
పీపుల్లో, సమాజంలో కొంత చేంజ్ రావాలి. అట్లే విధంగా ఒక స్ట్రింజెంట్ లాస్ రావాలి. అంటే అవినీతి చేసిన ప్రభుత్వ అధికారులు ఎప్పుడైతే అవినీతి చేస్తారో వారికి ఒకసారి వాళ్ళు దొరికితే వాళ్ళకి జాబ్ ఎట్ స్టేక్ లాగా ఉండాలంటే వాళ్ళ జాబ్ కూడా పోయే విధంగా కఠినమైనటువంటి లా రావాలి. ఇవన్నీ వచ్చినప్పుడే మరి దీనికి అంతం అనేది కనబడుతుంది. మరి అది రానంత కాలం కూడా ఇట్లాంటి అవినీతి అధికారులు పెట్టలేకపోతూనే ఉంటారు. మరి మా సమాజం బాగుపడాలంటే డెఫినెట్గా దీనికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఎంతైనా ముఖ్యం.